హాయ్ అండి, welcome to our channel Crazy Thoughts by Siri. ఈరోజు బ్లాగ్ వచ్చేసి కొత్తగా youtube channel start చేయాలి అనుకునే వాళ్ళు Shorts చేయాలా లేదా Long videos చేయాలా, లాంగ్ లెంత్ వీడియోస్ చేస్తే ఏమవుతుంది, షార్ట్ వీడియోస్ చేస్తే ఏమవుతుంది అని అయితే కొంతమందికి కొన్ని కొన్ని డౌట్స్ ఉంటాయి కదా. సో ఏది చేస్తే రెండిట్లో ఎక్కువగా మనం సబ్స్క్రైబర్స్ గెయిన్ చేసుకొని స్పీడ్గా మానిటైజేషన్ అవుతాము అనేది అయితే ఈ వీడియోలో నేను చెప్పాలనుకుంటున్నాను. సో ఇదే కానీ మీరు ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోను అయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి. సో మరిన్ని వీడియోస్ కోసం అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు వీడియో విషయానికి వచ్చేస్తే ఏంటంటే, అసలు ఇప్పుడు నేను కొత్తగా వీడియో యూట్యూబ్ ఛానల్లో స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. నేను Long videos చేస్తే ముందుకెళ్తానా, షార్ట్ వీడియోస్ చేస్తే ముందుకెళ్తానా? ఏది చేసినా ముందుకెళ్తాము. కాకపోతే ప్రతిదానికి ఒక టైం పీరియడ్ అనేది ఉంటుందండి. Long వీడియోస్కి వచ్చేసి థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఉండాలి, అలాగే ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ ఉండాలి. ఈ రెండు మనకు వస్తే కనుక ఖచ్చితంగా ఛానల్ అయితే మానిటైజేషన్ అవుతుంది, ఇన్కమ్ కూడా తీసుకోవచ్చు. షార్ట్ వీడియోస్కి వచ్చేసేటప్పటికి యాస్టీజ్ టెన్ వన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఉండాలి, టెన్ మిలియన్ వాచ్ వ్యూస్ ఉండాలండి. ఇవి ఉంటే షార్ట్ Shorts కూడా వచ్చేస్తుంది మనకి మానిటైజేషన్. కాకపోతే ఇన్కమ్ విషయం వచ్చేటప్పటికి Long వీడియోస్కి షార్ట్ వీడియోస్కి చాలా డిఫరెన్స్ అయితే ఉంటుందండి. Long వీడియోస్కి వచ్చే ఇన్కమ్ ఎక్కువగా ఉంటుంది, షార్ట్ వీడియోస్కి వచ్చేసి చాలా తక్కువ ఇన్కమ్ అయితే వస్తుంది. అసలు ముందుగా నేను స్పీడ్గా సక్సెస్ అవ్వాలి అనుకుంటే కానీ మనం లెంతీ వీడియోస్ కన్నా షార్ట్ వీడియోస్తో ముందుకెళ్తే కానీ స్పీడ్గా సక్సెస్ అయిపోతాం. ఎలా అంటే ఇప్పుడు Long videos చూసేవాళ్ళు చాలా తక్కువ అండి, ఎవరో కానీ చూడరు. అది కూడా మనం బాగా ఫేమస్ అయినప్పటి నుంచి మన వీడియోస్ అయితే బాగా వాచ్ అవర్స్ అవి ఇవి వ్యూస్ పెరుగుతూ ఉంటాయి. అసలు ఈ Shorts అనేది ఈజీగా సక్సెస్ అయిపోవచ్చు. ఎలా సక్సెస్ అయిపోతారు ఈజీగా అని అంటే ఏంటంటే, అసలు ఫస్ట్ మనం వన్ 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 మినిట్ ఉంటుంది కండి, సిక్స్టీ సెకండ్స్ అనేది ఉంటుంది మనకి షార్ట్ వీడియోస్కి వచ్చేసి టైం. ఆ సిక్స్టీ సెకండ్స్లో మనం వాళ్ళు ఇలా స్క్రోల్ చేసుకుంటూ చూసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు మన వీడియోని ఫిఫ్టీ పర్సెంట్ అంటే థర్టీ సెకండ్స్ కన్నా ఎక్కువ చూస్తే యూట్యూబ్ ఏం చేస్తుందంటే మన వీడియోని ఇంకో టెన్ మందికి రీచ్ అయ్యేలా అయితే ప్రమోట్ చేస్తుంది. అలాగే ఇప్పుడు మనం ఒక ten ten minutes long video చేసామనుకోండి, దాన్ని టెన్ మినిట్స్ అంటే ఫైవ్ మినిట్స్ అంటే ఒక సెవెన్ మినిట్స్ చూసారనుకోండి కొన్ని వ్యూవర్స్ చూస్తే మనకు కూడా ఒక హండ్రెడ్ మెంబర్స్కి అయితే వీడియో షేర్ చేస్తుంది. కానీ చూడాలి కదా అంతవరకు మన కంటెంట్ బాగుంటే ఖచ్చితంగా లెంతీ వీడియోస్ చేసుకోవచ్చు. కంటెంట్ ఉంటేనే యూట్యూబ్లోకి రావాలి కూడా మెయిన్. సో అలా కంటెంట్ ఉంటే లెంతీ వీడియోస్ అయినా షార్ట్ వీడియోస్ అయినా ఈజీగా అయితే మనకి సక్సెస్ అయితే తెస్తాయి. అలాగా ఇప్పుడు మనం పెట్టిన ఈ లెంతీ వీడియోస్లో ఫిఫ్టీ పర్సెంట్ కన్నా ఎక్కువ అంటే ఒక సెవెంటీ పర్సెంట్ వరకు చూస్తే కనుక ఖచ్చితంగా మన వ్యూ మన వీడియోని ఇంకో హండ్రెడ్ మెంబర్స్కి ఇంకో ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్కి వీడియోని అయితే షేర్ చేస్తూ ఉంటుంది. అలాగే ఈ షార్ట్ వీడియోస్కి వచ్చేసేటప్పటికి మనకి వాళ్ళు ఇచ్చిన టైం వన్ మినిట్ కాబట్టి థర్టీ సెకండ్స్ వరకు వీడియో కన్నా ఎక్కువ చూస్తే దీన్ని కూడా అలాగే సేమ్ ప్రమోట్ చేస్తుంది, షేర్ చేస్తుంది యూట్యూబ్. సో అలాగా ఈజీగా వ్యూస్ తెచ్చుకునేది ఏంటంటే ఇది Shorts. మన షార్ట్ వీడియోస్ చేసుకుంటే ఈజీగా అలా అయితే వస్తాయి. అదే లాంగ్ వీడియోస్తో చూసుకుంటే లాంగ్ వీడియోస్కి ఏంటంటే లైక్స్ రావు, సబ్స్క్రైబర్స్ రావు, వ్యూస్ రావు, తక్కువ. ఎంతో మనం బాగా కంటెంట్ ఉంటే, మనం వ్యూవర్స్లోకి బాగా వెళ్తే, ఏదన్నా వీడియో బాగా వైరల్ అయితే కానీ, మనం ఫేమస్ అయితే కానీ తప్ప వ్యూస్ అంత ఈజీగా రావు. అదే ఈ షార్ట్ వీడియోస్ అయితే సబ్స్క్రైబర్స్ ఖచ్చితంగా వస్తారు. ఒక వన్ కే వ్యూస్ వచ్చాయంటే మినిమంగా ఒక త్రీ అయినా మనకి సబ్స్క్రైబర్స్ వస్తారు. అలాగే లైక్ ఖచ్చితంగా చూస్తూ ఉంటారు కదా, ఒక టెన్ సెకండ్స్లో మనకి ఏదైనా మ్యాటర్ నచ్చింది అనుకోండి చూసే వాళ్ళకి ఖచ్చితంగా లైక్ ఇస్తారు. ఆ లైక్ ఇస్తే ఏంటి, ఇంకా ఇంకొక మన వీడియో షేర్ అవుతుంది కదా వేరే వాళ్ళకి. సో అలాగైతే డిఫరెన్స్ అనమాట. లెంత్ వీడియోస్ చేయాలా షార్ట్ వీడియోస్ చేయాలా అనే దానికైతే స్పీడ్గా సక్సెస్ రావాలి అనుకుంటే ఏంటంటే షార్ట్ వీడియోస్ నుంచి స్టార్ట్ అవ్వండి. అదే మాకు ఎంత టైం పట్టినా పర్లేదు అని అనుకుంటే లెంత్ వీడియోస్ చేసుకుంటా వెళ్ళండి. కాకపోతే డైలీ పోస్ట్ చేసుకుంటా ఉంటే ఎప్పటికైనా సక్సెస్ అయితే అవుతామండి. షార్ట్ వీడియోస్ ఏంటంటే ఈజీగా సబ్స్క్రైబర్స్ గెయిన్ చేసుకోవచ్చు. మనకి టెన్ మిలియన్ వ్యూస్ వచ్చేసేటప్పటికి మనకి ఇక్కడ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ కాదు, కొన్ని థౌజండ్ సబ్స్క్రైబర్స్ వచ్చేస్తారు డిఫరెన్స్ చూసుకుంటే. ఇక్కడ లాంగ్ వీడియోస్కి సబ్స్క్రైబర్స్ అంత ఈజీగా రారు, అర్థమైంది కదండి మీకు. సబ్స్క్రైబర్స్ చాలా కష్టం. అలా మనం వ్యూస్ మన యూట్యూబ్ ఛానల్లో కూడా చూస్తూ ఉంటాం కదా, చాలామందికి సబ్స్క్రైబర్స్ లాంగ్ వీడియోస్ పెట్టిన వాళ్ళకి అంత ఎక్కువగా సబ్స్క్రైబర్స్ అయితే ఉండరండి. కాకపోతే ఇన్కమ్ అయితే ఎక్కువ గెయిన్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు అర్థమైంది కదండి షార్ట్ వీడియోస్ చేస్తే ఏంటి, లాంగ్ వీడియోస్ చేస్తే ఏంటి డిఫరెన్స్. సో ఇలా ఇంకా మీకు దీని గురించి ఇంకేమన్నా కొంచెం ఎక్కువగా ఇన్ఫర్మేషన్ కావాలి అలానే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కింద కమెంట్ సెక్షన్లో అయితే మీరు నాకు మెసేజ్ చేయండి, ఓకేనండి. సో షార్ట్ వీడియోస్ అయితే ఈజీగా వెళ్ళొచ్చు. ఈ షార్ట్ వీడియోస్లో ఒకసారి మానిటైజేషన్ అయ్యి మనం కనుక మంచి ఏదో ఒక వీడియోతో ఫేమస్ అయ్యామా అప్పటి నుంచి మనం లాంగ్ వీడియోస్ కూడా పోస్ట్ చేసుకోవచ్చండి. అదొక ట్రిక్ ఉంది. సో అలా కూడా మనం యూట్యూబ్ ఛానల్లో సక్సెస్ తెచ్చుకోవచ్చు. మెయిన్ ఏంటంటే షార్ట్ వీడియోస్లో నుంచి తొందరగా మనం మానిటైజేషన్ తెచ్చుకొని సక్సెస్ అనేది తెచ్చుకుంటాము. ఎలాగో మన సక్సెస్ వచ్చిందంటే ఇంకా అందరికీ ఫేమస్ అవుతాం కదా, ఇంకా ఆటోమేటిక్గా వేరే వాళ్ళ మనం పెట్టే ఈ లాంగ్ వీడియోస్ కూడా షేర్ వెళ్తాయండి, యూట్యూబ్ నుంచి షేర్ వెళ్తాయి. సో మనకి వ్యూస్ వస్తాయి, బాగుంటుంది. వెళ్ళడమే లాంగ్ వీడియోస్తో వెళ్తాము అంటే టైం టేకెన్ అండి, అది కూడా మంచి కంటెంట్ ఉంటే ఈజీగానే అయిపోతాము. సో ఇదండి ఇవాళ వ్లాగ్. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చే చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా యూజ్ అవుతుందంటే ఖచ్చితంగా షేర్ చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చి ఇంకా నేను ఎలా వీడియోస్ చేయాలని కోరుకుంటే నన్ను అయితే సబ్స్క్రైబ్ చేయండి. So thank you for watching అండి. బాయ్.